NH, national highway.
Nandyal to Kurnool అన్న. Nandyal to Kurnool national highway 167K.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల కేంద్రంలో జాతీయ మాలమహానాడుగా రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు పిల్లి సుధాకర్, మా జాతీయ ప్రధాన కార్యదర్శి బైరి రమేష్ గారు, మా రాష్ట్ర కోఆర్డినేటర్ బ్యాగరి వెంకటస్వామి గారు, సత్తి గారు, మీ అందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళితుల భూములు, ముఖ్యంగా మాలలు, ఈ మంచిగా పంటలకు అనువుగా ఉన్నటువంటి భూమి ఇది, సాగుబడికి అనుకూలంగా ఉన్నటువంటి భూమి ఇది. ఇటువంటి భూముల నుండి ఈరోజు ప్రభుత్వం, నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఈరోజు తాడూరు టు నంద్యాల ఏదైతే హైవే రోడ్డు బైపాస్కు సంబంధించినటువంటి భూసేకరణ చేయడానికి ఈ భూమిని ఎంచుకోవడం జరిగింది. ఇంత సాగుకు అనుకూలమైనటువంటి ప్రాంతంలో దళితుల యొక్క భూమిని గుంజుకొని ఇటు పక్కన చుట్టూ ఉన్నటువంటి అగ్రవర్ణాల భూములు ఉన్నాయి. వాళ్ళు గతంలో కూడా ఒకటో సర్వే, రెండో సర్వే, మూడో సర్వేలలో కూడా ఆ సర్వే ప్రకారం అటువైపే ఆ భూమి సేకరణ జరిగింది. కానీ ఈ నాలుగోసారి సర్వే చేసి ఏకంగా హద్దులు పెట్టినటువంటి పరిస్థితి. ఈ హద్దులు పెట్టిన ప్రాంతం మొత్తం కూడా దళితుల యొక్క భూములు. అంటే దళితుల భూములు గుంజుకుంటే ఎవరు మాట్లాడలేరు, వాళ్ళు నోరు మూసుకొని ఉంటారు, వాళ్ళతో మాకు ఇబ్బంది లేదనే ఒక కోణం ఏదైతే ప్రభుత్వ దృష్టిలో ఉందో దాన్ని మార్చుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఈ రకంగానే భూసేకరణ అడ్డందిడ్డంగా చేసి అబాస్పాలైనటువంటి పరిస్థితి. దళితుల భూములకు వస్తే ఏం జరుగుతుందో కేసీఆర్ గారిని అడిగితే తెలుస్తుంది. 10 సంవత్సరాలు ఆయన వెంటబడ్డాం, ఆయన గద్దె దించారు కూడా ఎవరు కూడా నిద్రపోలేని విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే పరిస్థితి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వానికి మేము హెచ్చరించాల్సి ఉన్నాం. మీరు అదే పంతాన పోతున్నారు, మీ యొక్క తీరు మార్చుకోండి. ఇంత చక్కటి భూముల్ని ఈరోజు రోడ్ల కోసం అని చెప్పి హైవేల కోసం తీసుకొని మా దళితుల యొక్క ఆత్మగౌరవం భూమి అనేది, ఆ ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టి వాళ్ళ యొక్క జీవన విధ్వంసానికి పాల్పడుతున్న ఈ తీరు ఇది హర్షించదగ్గది కాదు. దయచేసి మేధావులు, సభ్య సమాజం, అన్ని వర్గాల వాళ్ళు కూడా, రాజకీయ పార్టీలు కూడా దీని మీద స్పందించాలి. ఈ అంశంలో ఈ సర్వేను అడ్డుకోవడానికి మా సోదరులు గత 2 సంవత్సరాలుగా ఫైట్ చేస్తున్నారు, 4 సంవత్సరాలుగా. ఇటీవల వారం క్రితం కూడా మా మిత్రుడు కురుమూర్తి పెట్రోల్ పోసుకోవడం జరిగింది సర్వే వాళ్ళ ముందు. అదేవిధంగా శేఖర్ వచ్చేసి గడ్డి మందు తాగి హాస్పిటల్లో వారం రోజులు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇటువంటి దారుణాలు జరుగుతుంటే కూడా వాళ్ళ యొక్క సర్వేను ఆపకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. దీన్ని జాతీయ మాలమహానాడుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఈ సర్వేను ఆపాలి. ఏదైతే 1, 2, 3 సర్వేలు ఫస్ట్లో వేసిల్లో వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నటువంటి దొరలు అగ్రవర్ణాల భూముల మీద నుంచి మీరు సర్వే చేసిండ్రు, ఆ సర్వే ప్రకారమే మీ యొక్క రోడ్డు పోవాలి తప్ప ఉన్నటువంటి గుంట, 2 గుంటల భూములు లేదా ఎకరం, అరెకరం భూములు ఉన్నటువంటి దళితుల భూముల జోలికి వస్తే మాత్రం చూస్తూ ఊరుకోబోం. న్యాయ పోరాటానికి, ప్రత్యక్ష పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ తక్షణమే ఈ యొక్క సర్వేను నిలిపేయాలని చెప్పి కూడా మేము మాలమహానాడు నుంచి డిమాండ్ చేస్తాము.
మాలల ఐక్యత! మాలల ఐక్యత! సుధాకరన్న నాయకత్వం!
నిలిపేయాలి సర్వేను వెంటనే. నిలిపేయాలి దళితుల భూములను, ఏమంటారు? సర్వేలు గుంజుకుంటున్న ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
రద్దు చేయాలి 167 కే నుంచి వచ్చే సర్వేను. పోరాడదాం 167 సర్వే దళిత భూమిలో పోయే సర్వేను. పోరాడదాం భూమి కోసమై.
పోరాడదాం, పోరాడదాం. తీసుకోదు బలవంతంగా దళితుల భూములను. తీసుకోదు, తీసుకోదు. తీసుకోదు బలవంతంగా దళితుల భూములను. తీసుకోదు, తీసుకోదు.
అక్రమ భూసేకరణ వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
అక్రమ వ్యతిరేకంగా భూసేకరణ.
పోరాడదాం, పోరాడదాం.